అందరికీ నమస్కారం అండి. రేపు savithri vratham సందర్భంగా savithri vratham యొక్క ప్రాముఖ్యత, దాని పూజా విధానం గురించి తెలుసుకుందాము. జెష్ట మాసంలో వచ్చే amavasya రోజున వటసావిత్రి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున మర్రి చెట్టు పూజకు ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. మర్రి చెట్టు కింద కూర్చుని సావిత్రి సత్యవంతుని కథ విని చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి పచ్చి నూలు కట్టి వీటితో పాటు నూలును మెడలో కూడా వేసుకోవాలి. ఈ ఉపవాసం చేయడం వల్ల భర్త జీవితం సుదీర్ఘంగా ఉంటుందని నమ్ముతారు. తన పాతివ్రత మహిమతో యమధర్మరాజు నుంచి తన భర్త ప్రాణాలను వెనక్కు తెచ్చుకున్న సావిత్రి పతిభక్తికి గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటారు. తన భర్త సత్యవంతుడు చనిపోతే పవిత్ర వృక్షమైన మర్రి చెట్టును భక్తి ప్రపత్తులతో పూజించింది సావిత్రీదేవి. ఆ మహిమతోనే ఆమె యమధర్మరాజు వెంట నడిచింది. సామదాన భేద దండోపాయాలను అవలంబించాలని యమధర్మరాజు ప్రయత్నించినా పతివ్రతామ తల్లి సావిత్రీదేవి ముందు ఆయన ఆటలు సాగలేదు. చివరికి ఆమె పతిభక్తికి పాతివ్రత్యానికి సంతోషించి సావిత్రి భర్త ప్రాణాలను తిరిగి ఇచ్చేశాడు. సావిత్రీదేవి చేసినట్లుగా చెప్పే ఈ పూజను పెళ్ళైన స్త్రీలంతా వటసావిత్రి వ్రతం నాడు కొత్త దుస్తులు ధరించి చుట్టుపక్కల వారితో కలిసి ఏటి ఒడ్డుకు వస్తారు. మర్రి చెట్టును భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. సింధూరంతో వట వృక్షాన్ని అలంకరించి నూలుదారం పోగులను చెట్టు మొదలు చుట్టుకట్టి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. వటవృక్షం అంటే మర్రి చెట్టు. ఈ చెట్టును త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తారు. మర్రి చెట్టు వేళ్ళు బ్రహ్మకు, కాండము విష్ణువుకు, కొమ్మలు శివునికి నివాస స్థలము. మర్రి వృక్షంలా తమ భర్తలు కూడా సుదీర్ఘకాలం జీవించి ఉండాలని వటసావిత్రి వ్రతంలో మహిళలు ఈ చెట్టుకు మొక్కుకుంటారు. పూలు, గాజులు, పసుపు, కుంకుమ వంటి అలంకరణ సామగ్రితో ఈ వటవృక్షాన్ని అలంకరిస్తారు. పసుపు కుంకుమలతో పూజిస్తారు. ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తారు. సువిశాలమైన విస్తారమైన ఈ వృక్షం కొమ్మల కింద ఎలా నీడను పొందుతారో ఆ వృక్షంలా తమ భర్తలు కూడా కుటుంబానికంతా నీడనివ్వాలని కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ శక్తిని తమ భర్తలకు ఇవ్వవలసిందిగా ఆ సావిత్రీదేవిని ప్రార్థిస్తారు. కొత్తగా పెళ్ళైన స్త్రీలతో ఈ వ్రతాన్ని ప్రత్యేకించి చేయిస్తారు. తీపి వస్తువులను, తీపి పదార్థాలను నైవేద్యంగా పెడతారు. బంధుమిత్రువులందరూ ఈ వ్రతానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తారు. బ్రాహ్మణ పురోహితులచే శాస్త్రోత్తముగా పూజలు జరిపిస్తారు.
వ్రతము రోజు ఉదయమునే స్నానం చేసి నూతన వస్త్రములను ధరించి శుచిగా ఇంటిలోని పూజా మందిరంలో పూజలు నిర్వహిస్తారు. తోటి స్త్రీలతో మర్రి చెట్టు వద్దకు వెళ్లి పూజలు చేస్తారు. ఈ రోజంతా ఉపవాసం పాటిస్తారు. కొందరు మంచినీరు కూడా తీసుకోరు. కొందరు ఒక పూట భోజనం చేస్తారు. మరికొందరు పళ్ళు మాత్రమే తీసుకుంటారు. ఈ వటసావిత్రి వ్రతం ఎప్పటి నుంచి ఆరంభమైందో చెప్పే ప్రత్యేక దాఖలాలు లేవు. నేపాల్లోనూ మన దేశంలోనూ బీహార్లో ఈ వటసావిత్రి వ్రతానికి 500 ఏళ్లగా ఆచరిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రాచీన భారతంలో ఉత్తరాది ప్రాంతమైన మిథిలలో ఈ వ్రతాన్ని ఆచరించినట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. వటసావిత్రి వ్రతం చేసేవారు ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతం రోజు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి దేవుణ్ణి స్మరించుకుంటూ మర్రి చెట్టు వద్దకు వెళ్ళి మర్రి చెట్టు వద్ద అలికి ముగ్గులు వేసి సావిత్రి సత్యవంతుని బొమ్మలు ప్రతిష్ఠించాలి. వారి చిత్రపటాలు దొరకకపోతే పసుపుతో చేసిన బొమ్మలు ప్రతిష్ఠించుకొని మనువైదవ్యాధి సకల దోష పరిహారార్థం బ్రహ్మ సావిత్రి ప్రీత్యర్థం సత్యవంతుని సావిత్రి ప్రీత్యర్థం వట savithri vratham కరిష్యే అనే శ్లోకాన్ని పఠించాలి. ఈ విధంగా పూజ చేసిన తర్వాత సావిత్రి సత్యవంతుని వ్రత కథను చదువుకోవాలి. మద్రదేశపు రాజశ్రీ అశ్వపతి ఏకైక సంతానం సావిత్రి. ఆమె రాజు ధూమసేనుడి కుమారుడు సత్యవంతుడు గుణవంతుడని చెలికత్తెల ద్వారా తెలుసుకుంటుంది. కానీ ద్యుమసేనుడు కళ్ళు కోల్పోయి శత్రువుల కారణంగా రాజ్యం కోల్పోయి అడవిలో నివసిస్తూ ఉంటారు. అయితే సత్యవంతుడు అల్పాయుష్యుడని, వివాహం చేసుకున్న ఏడాదికే మరణిస్తాడని నారదుడు చెప్పినా సావిత్రి తన నిర్ణయాన్ని మార్చుకోకుండా సత్యవంతుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. సావిత్రి రాజభవనంలో అన్ని సుఖాలను వైభవాన్ని త్యజించి సత్యవంతుడిని అతడి కుటుంబానికి సేవ చేస్తూ అడవిలో నివసించడం ప్రారంభించింది. సంవత్సరం గడవడానికి ఇంకా 4 రోజులే ఉంటుంది. సావిత్రి అప్పుడు ఉపవాస దీక్ష ప్రారంభిస్తుంది. నాలుగో రోజు సత్యవంతుడు కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్తాడు. అకస్మాత్తుగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతాడు. అదే సమయంలో సత్యవంతుడి ప్రాణాలు తీసుకుపోవడానికి ధర్మరాజు వస్తాడు. 3 రోజులుగా ఆహారం తీసుకోకుండా ఉన్న సావిత్రికి ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి సత్యవంతుడి ప్రాణాలు తీసుకు వెళ్ళొద్దని యమరాజును ప్రార్థిస్తుంది. కానీ యమరాజు ఒప్పుకోలేదు. అప్పుడు సావిత్రి అతడిని అనుసరించడం ప్రారంభిస్తుంది. ఎన్నిసార్లు నిరాకరించినా ఆమె ఒప్పుకోకపోవడంతో సావిత్రి ధైర్య సాహసాలను, త్యాగానికి ముగ్ధుడైన యమరాజు 3 వరాలు ప్రసాదిస్తాడు.
సావిత్రి సత్యవంతుడి అంధ తల్లిదండ్రులకు కళ్ళకు వెలుగును ప్రసాదించమని కోరుకుంటుంది. కోల్పోయిన తమ రాజ్యాన్ని కోరుకుంటుంది. అలాగే తనకు 100 కుమారులు వరం కోరుతుంది. ఈ మాట చెప్పాక సావిత్రి భర్తను వెంట తీసుకెళ్లడం అసాధ్యమని యమధర్మరాజుకు అర్థమవుతుంది. అందువల్ల సావిత్రికి తిరుగులేని అదృష్టాన్ని ప్రసాదించి సత్యవంతుణ్ణి వదిలి అక్కడి నుంచి మాయమైపోతాడు. ఆ సమయంలో సావిత్రి భర్తతో కలిసి మర్రి చెట్టు కింద కూర్చుంటుంది. అందుకే ఈ రోజున స్త్రీలు తమ కుటుంబం, జీవిత భాగస్వామి దీర్ఘాయుష్ను కాంక్షిస్తూ మర్రి చెట్టుకు భోగాన్ని సమర్పించి దానిపై దారాన్ని చుట్టి పూజిస్తారు. మర్రి చెట్టుకు పూజలు, గాజులు, పసుపుతో పూజిస్తారు. ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తారు. 5గురు ముత్తైదువులకు పండ్లు, తాంబూలం దానం చేస్తారు. ఈ విధంగా ఎంతో ప్రాముఖ్యత, విశిష్టత కలిగిన సావిత్రి వ్రతాన్ని ఆచరించి ఆ త్రిమూర్తుల యొక్క ఆశీర్వాదం పొందుదామండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.